జూన్ 1 నుండి థియేటర్లు బంద్ చేయాలన్న ఎగ్జిబిటర్ల నిర్ణయంపై ఏపీ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. మంత్రి కందుల దుర్గేష్ హోంశాఖ కార్యదర్శికి దీనిపై దిశానిర్దేశం చేశారు. పవన్ కళ్యాణ్ సినిమా విడుదల ముందు థియేటర్లు మూసివేయాలని కొందరు ఒత్తిడి చేస్తున్నారనే వార్తలపై జనసేన స్పందించింది. ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్ల కార్టెల్ వ్యవహారంపై కూడా విచారణ జరపాలని మంత్రి ఆదేశించారు. ఈ వివాదం టాలీవుడ్ లో చర్చనీయాంశంగా మారింది. తెలుగు రాష్ట్రాల్లో జూన్ 1వ తేదీ నుంచి థియేటర్లు బంద్ చేయాలని కొన్ని రోజుల క్రితం ఎగ్జిబిటర్లు కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. దీంతో రాబోయే పెద్ద సినిమాలపై పెద్ద దెబ్బ పడుతుందని అందరూ అనుకున్నారు. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం జూన్ 12వ తేదీకి షెడ్యూల్ చేయడంతో ఏం జరగబోతుందో అనే చర్చలు జరిగాయి. అయితే థియేటర్లు బంద్ చేయాలని ఎగ్జిబిటర్లు నిర్ణయం తీసుకున్న అంశంపై విచారణ చేపట్టాలని ఏపీ సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆదేశించారు. జూన్ 1వ తేదీ నుంచి సినిమా హాళ్లు బంద్ చేయాలని ఎగ్జిబిటర్లు తీసుకున్న నిర్ణయం వెనుక ఎవరు ఉన్నారో తెలుసుకోవాలని హోంశాఖ ముఖ్య కార్యదర్శికి కందుల దుర్గేష్ ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కు ముందు థియేటర్లు బంద్ చేయాలని తెలుగు రాష్ట్రాల ఎగ్జిబిటర్స్ నిర్ణయం తీసుకున్నారనే విషయంపై సమగ్ర విచారణ చేపట్టాలని మంత్రి దిశానిర్దేశం చేశారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ జనసేన పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందు థియేటర్లు మూసివేయాలని ఆ నలుగురు ఒత్తిడి చేస్తున్నారనే వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పందించి హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ తో మాట్లాడారు. ఈ పరిణామంతో పాటు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఒక కార్టెల్ గా ఏర్పడి అవాంఛనీయ నిర్ణయాలు తీసుకోవడం గురించి విచారణ చేయాలని దుర్గేష్ స్పష్టం చేశారని జనసేన పార్టీ పోస్టులో పేర్కొంది. సినిమా హాల్స్ మూసివేత మూలంగా ఎన్ని సినిమాలు ప్రభావితం అవుతాయి, ఎంత ట్యాక్స్ రెవెన్యూకి విఘాతం కలుగుతుంది అనే కోణంలోనూ వివరాలు సేకరించబోతున్నారని జనసేన పార్టీ తెలిపింది. దీనిపై తెలుగు రాష్ట్రాల ఎగ్జిబిటర్స్ ఎలా స్పందిస్తారో చూడాలి. టాలీవుడ్ లో థియేటర్ల ఎగ్జిబిటర్ల వివాదం గత కొన్ని రోజులుగా హాట్ టాపిక్ గా నడుస్తుంది. రెంట్ ప్రాతిపాదికన సినిమాల్ని ప్రదర్శిస్తుండడంతో తమకు ఆదాయం రావడం లేదని, మల్టీప్లెక్స్ తరహాలోనే కలెక్షన్స్ లో పర్సంటేజీ విధానాన్ని అమలు చేయాలంటూ సింగిల్ థియేటర్ల యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో నిర్మాతలు చర్చలు జరిపారు. శనివారం మరోసారి భేటీ కానున్నారు. ఈ సమావేశం తర్వాత థియేటర్ల బంద్ పై తుది నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇంతలోనే థియేటర్ల బంద్ నిర్ణయంపై విచారణ చేపట్టాలని ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.